అందరికీ నమస్తే. మనము ఇంట్లో ఎన్నిసార్లు క్లీన్ చేసినా ఎక్కువగా బూజులు వస్తూ ఉంటాయి కదా. బూజులు పడ్డానికి కారణం సాలెపురుగులు. మరి సాలెపురుగులు రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే ఇల్లంతా బూజులు అయితే తీసేసుకోండి. తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో ఒక నిమ్మకాయని ఇలా మొత్తం పిండేసేయండి. ఒక నిమ్మకాయని మొత్తం పిండేసిన తర్వాత దీంట్లో ఒక క్లాత్ని అయితే ఇలా ముంచేసి బాగా ఇలా వాటర్ అంతా పీల్చుకునేటట్టుగా ఇలా ముంచేసేసి తర్వాత వాటర్ మొత్తం పిండకుండా కొద్దిగా పిండేసేసి ఇలా బూజులు దులిపే పొరకకి ఈ విధంగా కట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేసేసి దీన్ని థ్రెడ్తో కానీ దేనితోనైనా సరే ఇలా కట్టేసేయండి. ఇప్పుడు మనము ఈ సాలె పురుగులకి నిమ్మకాయ స్మెల్ అంటే అస్సలు పడదనమాట. ఇలా వీక్లీలో ఒక 2 టైమ్స్ కనుక మనము చేస్తూ ఉన్నామంటే, ఒక 1 మంత్ ఇలా చేసామంటే సాలె పురుగులు అనేది ఒక్కటి కూడా లేకుండా పోతాయి. బూజులు అనేది పట్టకుండా ఇల్లు ఎప్పుడు నీట్గా శుభ్రంగా ఉంటుంది. ట్రై.